ఈసారి మార్పు రావాలమ్మా, తప్పకుండా ఈసారి కాంగ్రెస్ రావాలా, మార్పు రావాలా.
వస్తుంది, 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 కంపల్సరీ వస్తుంది.
అవునా?
అవును, స్టాండర్డ్.
గెలుస్తావా? అవునా?
ఓకే, మేమంతా అదే ఇదిగా ఉన్నాము.
అవునా? సరే తల్లి, తప్ప. అవునమ్మా.
అందరూ క్లాప్స్.
అమ్మా మీ తల్లి.
మా నాయకురాలు లక్ష్మి సార్.
అవునా? శక్తి మాలేసే వాళ్ళ ప్రతి ఒక్కరూ ఫ్రీ బస్సులతో పోవాలా రావాలా. ఇంకా పలమనేరు కాన్స్టిట్యున్సీలో ఒక్క రూపాయి కూడా బస్సులకు పెట్టాల్సిన పనిలే. సరేనమ్మా. కొత్తూరు మంజన్న ముల్బాగల్లో కానీ కోలార్లో కానీ ఫ్రీ ఓం శక్తి బండ్లు పంపిస్తున్నాడు. నేను కొత్తూరు మంజన్న వాళ్ళ బామర్దినే. మన పలమనేరులోన ఒక్క బస్సు కూడా దుడ్లిచ్చిపోవాల్సిన అవసరం లేదు తల్లి. ఇంక పైన తప్పకుండా మీ అందరిని చూసి కడుపు నిండిపోయింది ఈరోజు. సరేనమ్మా? అమ్మా, నేను మీకందరికీ మాట ఇస్తా ఉన్నాను, మీ మీ ఏరియాకి మీకు ఏం కావాలనేది ఒక లిస్ట్ ప్రిపేర్ చేయండి. నాకు దుడ్లాశ లేదు. భగవంతుడు ఏదైతే మనకి పలమనేరు నియోజకవర్గానికి 2400 కోట్ల అభివృద్ధి జరిగిందట లాస్ట్ 5 ఏళ్ళలో, ఇప్పుడు వచ్చే అదే 2400 కోట్లు ప్రతి ఇంటికి కుళాయి రూపంలో వస్తుంది. అదే 2400 కోట్లు ప్రతి ఇంటికి డ్రైనేజ్ ఉంటుంది, ప్రతి ఇంటికి టాయిలెట్ ఉంటుంది. ప్రతి మనిషి సంతోషంగా ఉండేదానికి, హ్యాపీగా ఉండేదానికి, ఇప్పుడుండే కష్టాలు బాధలు పోయేదానికి 8333 రూపాయలు మహిళా అకౌంట్కి ప్రతి నెల నెల పడుతుంది మీ అకౌంట్లోకి. నీళ్ళకి ఇస్తే అవుతా ఉండలేదా మీ వల్ల కట్టేకి? నీళ్ళకి ఇస్తే అవుతా ఉండలేదా? అవునామ్మా?
మాకు నీళ్ళు వచ్చేలేదు సార్.
అమ్మా
సంవత్సరానికి 1200 వేస్తారు, కానీ కట్టాలి. నీళ్ళు వచ్చినా నీళ్ళు పోయినా ఒక 10-20 రోజులు అయిపోయింది మాకు నీళ్ళు వచ్చి.
ఓ అవునా? మీరు కిస్తీ కట్టినా నీళ్ళు వస్తా ఉండలేదు,
నీళ్ళు కిస్తీ ఒకవేళ లేట్ అయిపోయిందంటే కట్టుకుంటే వచ్చి కొలాయి వస్తా ఉండారు, నీళ్లు లేకుండా చేస్తా.
కళాయి కోస్తా ఉండరా? అమ్మా అమ్మా, నేను మునిగిన గుండుబాయిలో నేను మునిగి నామినేషన్ వేసిన, బురద ఒళ్ళుతో పోయి నామినేషన్ వేసిన, ఆ గుండుబాయి సాక్షిగా చెప్తా ఉన్నాను, నేను గెలిచినానంటే మీరు నీళ్ళకి కిస్తీ కట్టాల్సిన పని లేదమ్మా. నేను కావాలంటే బోరేపిస్తాను, తాగే నీళ్ళకి ఈ పలమనేరులో కిస్తీ కట్టాల్సిన అవసరం లేదు, కిస్తీ కట్టాల్సిన అవసరం లేదు.
తాగే నీళ్ళే కిస్తీ కడతా ఉన్నాం స్వామి.
నేను వచ్చేసి మీ అందరికీ నీళ్ళైనా కనీసం ఫ్రీ వద్దేమమ్మా.
అది కూడా లేదు స్వామి, అది కూడా వదలలేదు మాకు.
నేను మాట ఇస్తే నిలబడతాను, మీరు కిస్తీ కట్టాల్సిన పనిలే. బోర్లు కావాలంటే 4 వేసుకున్నాం మనము, బోర్లు కావాలంటే 4 వేసుకున్నామమ్మా.
అప్పుడు ఇట్లానే చెప్పి వేసుకొని పోయి
4 లక్షలు కానీ 4 బోర్లు వేసుకున్నాం.
లాస్ట్కి దుడ్డు కడితేనే దుడ్డు నీళ్లు, లేకుంటే నీళ్లు లేదు.
తాగేదానికి కూడా అనేసి.
ఉన్ని ఈడు నీళ్ళు రాకపోయినా పెద్ద చెరువు దగ్గర బోర్లు వేపించి వాటిని ఇంకా పైప్ లైన్ చేపించవచ్చు. మన కౌంటిన్ నదులు అంతా చెక్ డ్యామ్లు కట్టిస్తాను నేను తప్పకుండా. అక్కడి ఇంకా గ్రౌండ్ లెవెల్ వాటర్ అంతా నాకు ఐడియా ఉందిలేమ్మా. జలాశయ ప్రాజెక్టులన్నీ నేను కట్టాలనుకుంటా ఉన్నాను కాబట్టి నాకు ఐడియా ఉంది. మీకు నీళ్లు తెప్పించే బాధ్యత నాది, సరేనమ్మా? మీరు ఇంకా కిస్తీ కట్టాల్సిన పని లేదు. కాంగ్రెస్కి ఓటేసి గెలిపించండి. ఇది ఓపెన్ స్టేట్మెంట్. మన పలమనేరులో నీళ్లు గురించి ఎవరు కిస్తీ కట్టాల్సిన పనిలే. ఫ్రీ వాటర్ నేను ఇస్తా, ఫ్రీగా వాటర్ నేను ఇస్తాను, సరేనమ్మా? ఇది చెప్పాలంటే గుండె ధైర్యం ఉండాల. నాకు కాసులు వెనకేసుకునేట్లుగా ఉండింటే భయపడతా. నాకు కాసులు వెనకాల వేసుకోవాల్సిన అవసరం లే. కనీసం తాగేకి నీళ్ళు లేకపోతే ఫ్రీగా ఇంకా ఏం ప్రభుత్వం? 5 సంవత్సరాలు.
ఈ ప్రభుత్వం ఉండే ప్రభుత్వం ఏం చేయలేదు సార్.
ఓ అవునమ్మా,
ఏం చేయలేదు సార్ మాకు ఈ ప్రభుత్వం.
అవునా తల్లి?
ఏం చేయలేదు. తాగే నీరుకి బాధే, అన్నిటికీ బాధే.
అవునమ్మా,
8 రోజులకు ఒకసారి వస్తుంది నీళ్ళు.
8 రోజులకు ఒకసారి కిస్తీ కట్టినా 8 రోజులకే నీళ్ళు వచ్చేది.
ఒకసారి 8 రోజులకు ఒకసారి.
అవునా?
అవును.
ఇంకే
దినాలు కూడా అయిపోతుంది.
8 దినాలకి ఒకసారి నీళ్ళు వస్తుంది.
ఏమా 12 దినాలు కూడా ఒకసారి వస్తా ఉంది, 12 దినాలకు ఒకసారి కూడా వస్తా ఉంది, 8 దినాలే కాదు.
అవునా? అవునమ్మా,
అవును,
అవునమ్మా, నిజమేనా?
మంచినీళ్ళు అయితే వీక్లీ వన్స్ వస్తుంది సార్. ఇంకా ఉప్పు నీళ్ళు అయితే వీక్లీ ట్వైస్ వస్తుంది సార్.
ఓకేమ్మా.
అంతే సార్. ఇక్కడ.
మంచి నీళ్ళు అయితే వీక్లీ వన్స్, ఉప్పు నీళ్ళు అయితే weekly twice.
ఒకసారి అది కూడా ఉండదు sir.
Weekly once weekly twice నీళ్ళు ఇస్తే మనుషులు సావల్లా బతకల్లా? ప్రతిరోజు నీళ్ళు లేకపోతే మనుషులు బతికేది ఎట్లా?
దాన్ని అడిగితే కొట్లాట, మీరేం అడిగేది అని వస్తారు, ఇండ్లు కాడికి వస్తారు కొట్లాట కూడా.
అవునమ్మా.
అవును,
అమ్మా
రౌడీ రాజకీయాలు అయిపోయింది. అవును సార్.
అవునమ్మా. అమ్మా
సార్ నీళ్ళు కానీ అడిగినామంటే ట్యాబులు కోసేసి మూత వేస్తారు. ఇది కానీ ఓపెన్ చేసినారంటే మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాము అంటారు. మున్సిపాలిటీ ఆఫీస్ వాళ్ళకి సమాధానం చెప్పేకలా. కరెంటు బిల్లు ఒక నెల 1350, రెండో నెల 1300, 2800 కట్టినాం sir current bill. Free current నేమారిచ్చి ఇప్పుడు కరెంటు బిల్లులు నెల నెల కట్టించుకుంటా ఉన్నారు.
అవునమ్మా,
మాకు ఆ సౌకర్యాలు లేకుండా పోతా ఉంది.
అవునమ్మా,
అందుకే ఎందుకో పాత వాళ్ళు నమ్మే కన్నా మనకు వచ్చి మన కోసం పనిచేసే వాళ్ళు నమ్మాలనే ఇంత దూరం పిలిపించినాము, ఇంత చేసినాము.
అవునమ్మా.
ఏ ఒక్కటి మాకు హెల్ప్ లేదు సార్.
మన గూడెంలో నీళ్లు ఫ్రీగా వస్తాయి, ఇంక పైన భయపడాల్సిన పనిలే. అది 24 గంటలు. అర్థమైంది లేదమ్మా?
సరే సరే.
ఇది ఇక్కడే కాదు, ఇప్పుడు ఏ ఊర్లోనా నీళ్లకు దుడ్లు ఇవ్వాల్సిన పనిలే.
అవును.
ఇప్పుడు ఇది కాబట్టి ఆ వదిలే నీళ్ళే 15 రోజులకి నెల రోజులకి వదిలేది, ఆ నీళ్ళకి కూడా దుడ్లు కట్టేది. అంటే ఎంత అమ్మా, ఎంత దరిద్రం అయిపోయిందో చూసినారు రాజకీయాలు.
డబ్బు కట్టే.
అమ్మా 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 ఒక నిమిషం, అమ్మా అమ్మా ఒక నిమిషం.
ఒక నిమిషం అమ్మా. ఒకే 1000 రూపాయలు అమ్మా, ఒకే ఒక 1000 రూపాయలు, ఒకే 2000 రూపాయలు ఓట్లప్పుడు వీళ్ళు ఇస్తారు మీకు. ఈ 1000 రూపాయలు ప్రతి నెల మీరు కిస్తీ రూపంలో కడతా ఉండలేదా? కడతా ఉన్నారు లేదా? ప్రతి నెల కడతా ఉన్నారు కదా. ఒక 1000 రూపాయలు వీళ్ళు ఇచ్చేసి 5 ఏండ్లు వసూలు చేస్తా ఉన్నారు మీ దగ్గర కిస్తీ. అవునా కదమ్మా? ఈసారి
పింఛని ఇస్తారనా?
ఆమా.
పింఛని ఇచ్చిన తర్వాత వెంటనే మీరు వీళ్ళు వస్తారు మున్సిపాలిటీ ఆఫీస్ వాళ్ళు. ఏమంటే ఇంటికి ఇస్తే కట్టండి, నీళ్ళకి ఇస్తే కట్టండి, కట్ చేస్తాము. పింఛని ఇచ్చిన అప్పుడు మీ దుడ్లు మీరు ఇచ్చి మీరే ఇప్పించుకుంటే మేమేం చేయాలా?
వాళ్ళకి అంటే పింఛనేమో అని చెప్పేస్తారు కట్టకపోతే.
ఓ అవునా?
అట్లా.
అంటే పింఛని అమ్మా ఇచ్చిండే పింఛని కిస్తు రూపంలో లాక్కుంటా ఉన్నారు. అవునా? ఇంక పైన ఈ పలమనేరు నియోజకవర్గంలో నీళ్ళకి మీరు ఎవరే కానీ పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ నీళ్ళకి కిస్తీ కట్టాల్సిన అవసరం లేదు. నేను ఎమ్మెల్యే అయితే కిస్తీ కట్టాల్సిన పని లేదు.
గెలిపిస్తాం నా, అందరూ ఓట్లేసి కంపల్సరీ గెలిపిస్తాం మిమ్మల్ని.
అమ్మా అమ్మా అందరికీ చెప్పండి, எல்லாருக்கும் சொல்லுங்க, கண்டிப்பா இந்த வாட்டி நான் வரேன், நீங்க எல்லாரும் ஆசீர்வாதத்திலிருந்து நான் ஜெயிச்சுட்டு வரேன். எல்லாருக்கும் சொல்லுங்க, யாருக்கு இந்த பலமனேர் கான்ஸ்டிடியூன்சில தண்ணி ஃப்ரீ இருக்கும், தண்ணி ஃப்ரீ இருக்கும். సరేనామ్మా? పడతా ఉండే సమస్యలు.
பட்டுனுங்கிற சாமி நான்.
అవునామ్మా?
ஆமாம் சாமி, ஆமாம் ஆமாம் எப்பா, பட்டுனுங்கிற சாமி.
అవునామ్మా? ఆమావమ్మా? ఆహా, కండిపా.
ம்.
5 கேஜி அரிசி,
ఆహా,
5 கேஜி சாமி, 5 கேஜி அரிசி சாமி.
5 கேஜி இவ்வளோ இவ்வளோ போட்டுக்கணும் மாசமெல்லாம்.
అవునామ్మా?
ஆ.
அந்த 5 கேஜி மாசமெல்லாம் எப்படி சாமி துண்டுத்து நான்?
ఆమావమ్మా?
5 கேஜி சாமி.
சார், வேலைன்றது இல்லை. ஃபஸ்ட்டு இப்போ படித்தவங்க, டிகிரி படித்தவங்க இருக்காங்க, இன்டர் படித்தவங்க இருக்காங்க.
MBA, MCA.
அவங்களுக்கு தகுந்த மாதிரி வேலைங்களே இல்லை.
இல்ல.
அது இல்லை, அதுதான் மெயின். இப்போ நாங்கள் படித்தவங்க கூட சின்ன சின்ன வேலைக்கு போயின்னு இருக்கோம்.
ஆமாம்மா.
அதனால ரொம்ப இப்போ ஸ்டார்டிங்கில் சொல்கிறேன். இப்போ வந்து இங்கே ஒரு 500 ரூபாய், ஒரு 400 ரூபாய்க்கிற சேலரிங்க இல்லை லேடிஸ்க்கு.
ஓ,
200, 250 இதுக்கோசரம் மாதமெல்லாம் போனால் அப்போ எங்கள் ஃபேமிலி எப்படி ரன் ஆகுறது?
கண்டிப்பா
அப்புறமா எங்கள் வீட்டுக்காரங்க அவங்களுக்கும் வேலைங்க இருக்கிறது இல்லை. இது Main point.
கண்டிப்பா. Okay.
இன்னொன்று, நாங்கள் வந்து வாடகை வீட்டில் தான் இருக்கோம். எங்களுக்கு வீடுன்றது இல்லை. இப்போ நாங்கள் பழமநேருக்கு வந்து 12 வருஷம் ஆச்சு.
ஆமா
12 வருஷத்தில் வீடுன்றது இல்லாமல் அப்படியே இருக்கோம்.
அம்மா, 2 பாயிண்ட் சொல்லியிருக்கிறீங்க. வேலை விஷயம் யாருக்குமே வந்து 200 ரூபாய் கொடுத்தாக்கா இந்த கிஸ்துக்கே போயிடும். அந்த 200 ரூபாய் அந்த எலக்ட்ரிசிட்டி பில்லுக்கு போயிடும் 200 ரூபாய். ஆமா இல்லையாம்மா? ரெண்டாவது வந்து வேலை விஷயம் பக்கத்தில் வச்சா இன்னும் வாடகை வீட்டில் தான் இருக்கிறாங்க. இருக்கிறதெல்லாம் வாடகை கட்டிக்கிட்டு இருந்துச்சுன்னு சொன்னால் நாங்கள் வாழ்றது எப்படி?
பசங்களுக்கு என்ன வைக்கிறது? அவங்க என்ன
ஆமா இல்லையா? అందరూ ఉండేదంతా బాడిగలు కట్టేసి ఉండే కిస్తీలు కట్టేస్తా ఉంటే డబ్బులంతా మనం బతికేది ఎట్లా, బిడ్డలను సాకేది ఎట్లా, జ్వరం వస్తే చూపించుకునేది ఎట్లా, ఆరోగ్యం చూపించుకునేది ఎట్లా? దీనికమ్మా పలమనేరు నియోజకవర్గంలో 3000 ఉద్యోగాలు గెలిచిన ఒకే మంతులో నేను ఇస్తాను. ఒకే ఒక మంతు, ఎక్కువ అవసరంలే.
ఈ 3000 ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ పనులు చేయాలంటే నాకు 3000 మంది కావాలి ఇమ్మీడియట్గా. ఇప్పుడు ఈ ఇండ్లకు కుళాయిలు కానీ, ఈ ఇండ్లకు వచ్చేసి కిస్తీలు చూసుకోవాలన్నా కానీ ఫ్రీ కదా, దాన్ని లెక్కేసుకోవాలి కదా, ఎవరికి నీళ్ళు పోతా ఉందో లేదని లెక్కలు వేయాలన్నా కానీ, రోడ్లు వేయాలన్నా కానీ, ఏం చేయాలన్నా కానీ ఈ తాలూకా డెవలప్మెంట్ చేసేదానికే గవర్నమెంట్ పరంగా, ఈ తాలూకా కాన్స్టిట్యున్సీ పరంగా 3000 ఉద్యోగాలు ఒక నెలలో భర్తీ చేస్తా. ఇది కాకుండా నాకు డీకే శివకుమార్ అన్న కానీ, మామగారు కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ కానీ, అమ్మ షర్మిలమ్మ మొన్న 5 గంటల సేపు మన పొలంలో నిద్రపోయిందన్నా, నీకు తెలుసు అక్క షర్మిలక్క.
வந்தமே சாமி, பார்த்தமே, வந்து பார்த்தோம் பார்த்தோம் சாமி.
ஆமா மாமா, షర్మిలక్క வந்து அஞ்சவரு தூங்கி நம்ம పొలத்துல தூங்கி வந்திருக்கிறாங்க. அதனால எல்லாம் டில்லியிலிருந்து பிரியங்கா காந்தியும் வருவீங்க, டில்லியிலிருந்து இங்க வரைக்கும் எனக்கு கண்டிப்பா எல்லாருமே தெரியும். మన పలమనేరు అభివృద్ధి చేసుకునే దానికి IT companies కూడా తీసుకొని వస్తాను. ఎందుకంటే తమిళనాడు బార్డరు కర్ణాటకకి బార్డర్ మంది, మన పలమనేరులో ఉద్యోగ అవకాశాలు చాలా ఉన్నాయి.
కానీ ఇప్పుడు లేదు,
వీళ్ళు తీసుకొస్తా ఉండలేదు, సరేనమ్మా?
లేదు ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు.
కాబట్టి 3000 ఉద్యోగాలు భర్తీ చేస్తాను. ఒకటి, 5 లక్షల రూపాయలతో ఎవరెవరికి ఇల్లు లేదో, ఏ మనిషికైతే ఇల్లు లేదో, బాడిగింట్లో ఎవరెవరు ఉండారో బాడిగింట్లో ఉండే వాళ్ళందరికీ 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేపిస్తామమ్మా. நீங்க வீட்டில இருந்து செப்பரேட் ரேஷன் கார்டு பண்ணுங்க, இமிடியேட் ஒரே வாரத்தில் பண்ணலாம். கண்டிப்பா வந்துட்டு உங்களுக்கு வீடு வரும். நீங்க உங்களை ஹஸ்பண்டும் உங்களை பிள்ளைக்கு கண்டிப்பா வீடு இருக்கும்.
எங்கள் வீட்டுக்காரர் இல்லைங்க சார், எங்கள் ஹஸ்பண்ட் இல்லைங்க சார், அதான் கேட்குறேன்.
ஆமா
இப்போ எனக்கு அவங்க பிரச்சனை வந்துச்சுன்னா நான் வீட்டை விட்டு வெளில வந்துடணும்.
அம்மா, நீ வெளியில வாங்க, நான் தான் எம்எல்ஏ, கண்டிப்பா வீடு வந்துட்டு நான் கொடுக்குறேன்.
ம், சரிங்க சார்.
சரினாம்மா? 100% கொடுக்குறேன். யாருக்கு வீடு இல்லையோ, வீடு இல்லாதவங்களுக்கு கண்டிப்பா வீடு வரும். அம்மா, வாடகை வீட்டில் இருக்கிறவங்களுக்கு எல்லாருக்கும் சொந்த வீடு இருக்கணும். இது இந்திரம்மா பண்ணிருக்கிறது, நான் சொல்லியிருக்கிறது கிடையாது. காங்கிரஸ் பார்ட்டி சொல்லியிருக்கிறது. அந்த நோட்டீஸ் இருந்துச்சுன்னு சொன்னா இவர் எல்லாருக்கும் கொடுங்க. நோட்டீஸ் எక్కడ இருந்தது அம்மா?
మన ఇంట్లోనే ఉందిలేండి.
எத்கச்சிண்டி ஆமாம்மா அம்மா, இதெல்லாம் நான் சொல்றது கிடையாது, இது வந்து காங்கிரஸ் பார்ட்டி சொல்லியிருக்கிறது.
ఆల్రెడీ ఇచ్చేసినారంతా.
இதெல்லாம் நடக்கும். నేను ఒకటి చెప్తాను, మీరందరూ నమ్మల్లమ్మా. ఏం తెలిసినా, ఏ నాయకుడికి శక్తి లేదు, ఏ నాయకుడి దగ్గర వచ్చేసి వాడికి చేసేంత స్థాయి స్తోమత లేదు. ఏమి ఈ ప్రపంచంలో ఏం జరగాలన్నా మీ దగ్గరే శక్తి ఉండేది. మీరు నా దగ్గరకు వచ్చినానా, నేను మీ దగ్గరకు వచ్చినానా?
మీరే మా దగ్గర.
నేనే మీ దగ్గరకు వచ్చినా. ప్రతి ఎమ్మెల్యే ఎక్కడికి వస్తాడు ఓట్ల టయానికి? మీ దగ్గరికే వస్తాడు.
మీ ఇండ్ల దగ్గరికి వస్తాడా లేదా? అమ్మా మీ దగ్గరికి అందరూ వస్తూ ఉండారా? అమ్మా వస్తూ ఉండారా? ఈరోజు మీరు నన్ను అడుగుతూ ఉంటారు, జాబ్స్, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు, ఫ్రీగా వాటరు, ఇవన్నీ వచ్చేసి ప్రభుత్వం చేయాల్సినవి. కానీ మీరు వచ్చేసి కొంచెం ఆలోచన చేయాలమ్మా. మీరు వచ్చేసి ఇప్పుడు 2000 రూపాయలు మీ గౌడంలో పంచుతారు, మీరు తీసుకోకుండా ఓటేసేదానికి ఎవరు సిద్ధం చెప్పండి అమ్మా.
మాకంతా వద్దు డబ్బులు, వద్దు.
అమ్మా వద్దా? 2000 వద్దా?
వద్దు.
1000 వద్దా?
వద్దు.
సరాయి పట్లాలు వద్దా?
వద్దు సార్.
అవునమ్మా,
2000 ఇచ్చేసి 10,000 తీసుకుంటారు వాళ్ళు.
అవునా అమ్మా?
అవును.
వాళ్ళు 2000 3000 పంచుతారు, అది తీసుకోకుండా ఉండేదానికి మీరు సిద్ధమా? అవునా కదా?
ఓటేసి గెలిపిస్తాము
ఓకే ఓకే, ఇది కరెక్ట్గా ఉంది అన్నా, అన్నా కరెక్ట్గా ఉంది అన్నా. ఒకటి అన్నా,
అన్నా.
అమ్మమ్మ అన్న మంచి మంచి మాట చెప్పినా ఒక నిమిషం.
అప్పటికి.
2019లో కానీ ఎన్నో నియోజకవర్గాల్లో కూడా ఎవరు కూడా మంచి చేయలేదు సార్. మరలా కూడా అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వస్తే నిజంగానే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది, ప్రత్యేక హోదాలు వస్తాయి.
అవును
ప్రత్యేకంగా ఏంటంటే ఈ వీధిలో ఉండే వాళ్ళు ఆడవాళ్ళందరూ కూడా సార్ స్థానికంగా ఒక 400 రూపాయలు సంపాదించుకునే పనులు ఏవి లేవు సార్.
తప్పకుండా
ఖచ్చితంగానే మగవాళ్ళకి కనీసం ఒక 600 రూపాయలు సంపాదించుకునే భాగ్యం, ఆడవాళ్ళకి ఒక 400 సంపాదించుకునే పరిస్థితులు కానీ మీరు కానీ కల్పిస్తే ఏ కుటుంబం కూడా నిజంగానే అప్పులు పోలవద్దు.
అమ్మా. అమ్మా అమ్మా ఉపాధి హామీ పథకం అనేది ఉంది, మర్చిపోతే ఇప్పుడు నేను మళ్ళీ ఇప్పుడు అన్న చెప్పిన దానికి గుర్తొచ్చా. అమ్మా ఇక్కడ ఎవరు అక్క అడిగారు కదా 200 రూపాయలకి గడా లేదు.
అవును సార్,
ఉపాధి హామీ పథకము ప్రతిరోజు 400 రూపాయలతో మన పలమనేరులో పనులు చేయాలనే వాళ్ళందరికీ పని ఉంటుంది. రోజుకి 400 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే.
ఖచ్చితంగా సార్.
చదివిన కాలేజీ ఇదే, ఈ కాలేజీలో నేను చదివిండేది. అంటే నేను ఇక్కడ బిడ్డ, గవర్నమెంట్ కాలేజీలో 2 సంవత్సరాలు చదివినా నేను ఇక్కడే, కాబట్టి ఇక్కడుండే బిడ్డనే నేను. తప్పకుండా మీకు ఓటుకి ఏమన్నా కాసు ఇచ్చినారంటే తీసుకోండి, తీసి పెట్టుకోండి, కానీ కాంగ్రెస్కి మాత్రం ఓటు వేయకుండా మాత్రం మరవద్దండి అమ్మా. ఈసారి కాంగ్రెస్కి ఓటు వేయకుండా మరవద్దండి. నేను ఇది వీడియో రిలీజ్ అవుతుంది, ఆ వీడియో క్లిప్ పెట్టుకొని ఉండు. చెప్పిండే దాంట్లో ఒకటి మిస్ అయితే మళ్ళీ ఇటుకి పిలిపిండు నన్ను, అర్థమైంది లేదమ్మా? ప్రతిదీ నేను నిర్వర్తిస్తా. మీరందరూ మీ మీ ఊర్లో వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళకి, ఆ ఊర్లో పలమనేరులో ఉండే వాళ్ళకి, బయట ఉండే వాళ్ళకి ఫోన్లు చేసి ఈ రోజే చెప్పండి అమ్మా. అమ్మా ఈ రోజే చెప్పండి. మీరు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్కి ఓటేయాలని చెప్పి మీరందరూ చెప్పండి తల్లి. మీ ఫ్రెండ్లకు చెప్పండి, అందరికీ చెప్పండి
కుటుంబంగా కలిసి కుటుంబంలో భార్య భర్త పిల్లలు పలమనేరు ప్రాంతంలో ఆహ్లాదంగా వీక్లీ వన్స్ టైం కుటుంబంతో కలిసి గడిపేదా మంచి పార్కు లేదు సార్.
తప్పకుండా.
అలాంటివన్నీ మీరు కలుగు చేయండి సార్. కనీసం ఎక్కడెక్కడికో దూర ప్రాంతాలు పోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి.
అన్నా అన్నా అన్న ఒక మాట
ఇలాంటివన్నీ కూడా మీరు చేయండి సార్. నగర అభివృద్ధి ఏం జరిగింది సార్? ఈ 10 సంవత్సరాలు ఏం జరగలేదు, ఇదే సిమెంట్ రోడ్లే ఉన్నాయి.
ఏమీ లేదు సార్, నిజంగానే
మీరు చెప్పినారు కదా, ఇక్కడ చూడండి, మన పెద్ద చెరువును బాగు చేసి మురికిని చుట్టు చేసి క్లీన్ చేసి చెరువు చుట్టూరా ఒక ఉద్యానవనం లాగా చేసి వృద్ధులు, పిల్లలు, యువతులు అందరూ హ్యాపీగా ఆరోగ్యవంతంగా ఉండే విధంగా తయారు చేస్తాను అని చెప్పి దీంట్లో ఇచ్చిన. మీ ఇంటికి నేను పంచిన చూడు బ్రదర్, ఇవన్నీ చదవండి.
ఖచ్చితంగా చేయండి sir. Okay sir,
నీ ఐడియాలజీ ఏముందో అది మొత్తం ఈ పేపర్లో పెట్టేసిన.
okay sir.
రాష్ట్రం మొత్తం ఒక మేనిఫెస్టో రెడీ చేస్తే మన పలమనేరుకే ఒక మేనిఫెస్టో రెడీ చేసిన. దాంట్లో ఫస్ట్ పాయింట్ ప్రతి ఇంటికి కుళాయి ఉంటుంది. ఇంక ఈదుల్లో నీళ్లు పట్టుకోవాల్సిన అవసరం లేదమ్మా. ఈదులకు వచ్చేది, బిందిగుల్లో కొట్లాడుకునేది ఇవంతా ఇంక అవసరం లేదమ్మా.
ఇప్పుడే వారానికి ఒకసారి వస్తుందన్న నీళ్ళు, 2-3 రోజులకి ఒకసారి.
అమ్మా రాత్రి రాత్రి 12 గంటలకి నీకు నీళ్ళు రాకపోతే నన్ను అడుగమ్మా.
మీరు గెలిచినాక, మీ ప్రభుత్వం గెలిచినా మీ ఇంటికాడికి వస్తాం, మమ్మల్ని లోపల రప్పిస్తారా బయట?
అమ్మా మా ఇంటికి గేట్లు బిల్లేవమ్మా. కావాలంటే అన్నోళ్ళు అడుగు, గేటు ఓపెన్ తెరిచి ఉంటుంది. మా కాంపౌండ్కి గేట్లు లేవు, కాంపౌండ్ గేట్లు లేవమ్మా, డైరెక్ట్ వచ్చేయచ్చు.
అంతే సార్.
అర్థమైలేదమ్మా? ఇలా ఇల్లామే இருக்காது పలమనేరులో, எல்லாருக்கும் வேலை இருக்கும், வேலை இருக்கும். ఉపాధి హామీ పథకం ஒரு நாளுக்கு 400 రూపాయలు கொடுக்குறது ஆல்ரெடி இதுல இருக்குது. அம்மா அதை நோட்டீஸ் கொடுங்க அவருக்கு, இன்னொரு நோட்டீஸ். அதனால வேலை பண்றவங்களுக்கு வேலை இருக்கும்.
பாப்பா பிஏ எம்எட் எல்லாம் படிச்சுட்டு இருக்குது, வேலை இல்லை. அதுக்கு தான் சொல்லிக்கிறேன் உனக்கு.
ஆமாம்மா அம்மா, இனிமேலு படிச்சுட்டு சும்மா இருக்க கூடாது.
ஆமாங்க.
படிச்சு சும்மா இருக்காதுங்க. உங்க டேலண்ட் இந்த தேசத்துக்கு வேணும்.
ஆமா ஆமா ஆமா.
ஆமா இல்லையாமா? என்ன உங்க தம்பி இருக்கிறாங்க, நான் எல்லாமே கொடுக்குறேன், நீங்க ஒண்ணு தான் ஒரு ஓட்டு போடுங்க, ரிமைனிங் எல்லாம் நான் பாத்துக்கிறேன். அம்மா இவ்வளவு நான் பண்றதுக்கு நீங்க செய்யறது ஒண்ணு தான். யாரு காசு கொடுத்தாலும் வாங்கிக்கொள்ளுங்க, ஓட்டு காங்கிரஸுக்கு போடுங்க. சரிதாம்மா? கண்டிப்பா கண்டிப்பா கண்டிப்பாம்மா.
శంకరన్నకి, శంకరన్నకి, శర్మిలమ్మకి, అస్సం గుర్తుకే, అస్సం గుర్తుకే, అస్సం గుర్తుకే.
அம்மா ఎవరు నీళ్ళు బిల్లులే కట్టద్దండి అమ్మా.
నీళ్ళు.
ఫ్రీ నీళ్ళు, ఫ్రీ నీళ్ళు, ఫ్రీ నీళ్ళు. మీరెవరు బిల్లులు కట్టద్దండి, కాంగ్రెస్కు ఓటేయండి, నేను చూసుకుంటా. సరేనమ్మా? తప్పకుండా తల్లి.
సమయ.
ఓం శక్తి గుళ్ళకు పోయే వాళ్ళు ఎవరు కానీ ఫ్రీ బస్సులు ఉంటుంది ఇంక పైన, తప్పకుండా పోవచ్చు. సరేనమ్మా? కొత్తూరు మంజన్న ఏమేమి చేసినాడో అవన్నీ మనం చేసుకుంటాం ఇక్కడ.
నా ఈ ఏరియా మొత్తము నా బాధ్యతనా. నేను మీరు ఏమి చెప్పినా కూడా తల వంచి నా బాధ్యతే.
సరే తల్లి. ఇంకోటి తెలుసు నాన్న, మన ఇంట్లో ఇంకా మాటిస్తా ఉన్నాము, నిలబెట్టుకుంటాం. ఈ మాటలు మొత్తం మళ్ళీ వీడియో చూసుకోండి మీరు.
అన్న, ఇప్పుడు ఇక్కడ ఎవరు ఏ పార్టీ వచ్చినా ఎవరు నమ్మలేదు. ఇంతమంది ఎందుకు వచ్చినారంటే నమ్మకం.
అవునవునవును, తప్పకుండా.